Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేనైతే చిత్రావతి జలాశయం దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇది చిత్రావతి డ్యామ్. అది ఇక్కడ చూడండి నీళ్లు ఏ విధంగా ఉన్నాయో. వర్షం లేదు కదా, అందుకు రాళ్ళు అయితే బయట పడినాయి. చూడండి రాళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అదే వర్షం ఎక్కువగా ఉండి నీళ్ళు అయితే ఇంకా పైకి కదా, అక్కడ ఎదురుగా ఉంది కదా కొండ, దాని అంత హైట్ వస్తాయి నీళ్ళు.
బటర్ఫ్లై చూపుతా.
కానీ ఇప్పుడు వర్షం లేదు కాబట్టి నీళ్ళు అయితే తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి రాళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ మనం ఇంత దగ్గరికి పోతున్నామంటే దాని అర్థం ఏంటి, ఇక్కడ నీళ్ళు తక్కువగా ఉన్నాయి. అదే నీళ్ళు హైట్ ఎక్కువగా ఉంటే మనం అంత దగ్గరికి పోయి అంత డీప్గా పోయి ధైర్యం ఉంటుందా? ఉండదు కదా. అందుకు వర్షాలు రావాలా ఫ్రెండ్స్ మెయిన్. ఇక్కడ చూడండి రాయి నుంచి రాయి ఆ పక్క నేనైతే దాటుకుంటున్నాను. ఏమాత్రం కొంచెం స్లిప్ అయిందంటే కింద అదే రాళ్ళ మధ్యలో ఇరుక్కుంటాము. అలాంటి డేంజరస్ స్టంట్స్ అయితే చేయొద్దు ఎవరు. నేనంటే ఏదో సడన్గా వచ్చేసిన, నాకు కూడా కొంచెం భయంగా ఉంది. అయినా కూడా ఆ మాత్రం డేర్ చేయాలి కదా. అందుకు ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇక్కడ చూడండి నీటి మట్టం అయితే తక్కువగా ఉంది. ఇది ఇక్కడ ఉన్న చిత్రావతి జలాశయము. అట్లాగే ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. ఏదంటే ఇక్కడ మనము బోట్లో వెళ్ళేదానికైతే అవకాశం ఉంది. అదో ఎదురుగా ఉన్నాయి కదా, అక్కడ కింద రెండు బోట్లు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడైతే ఓపెన్లో లేవంట అవి. లేదంటే మామూలుగా ఈ వాటర్లో సగం దూరం వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది.